యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. ఎపిసోడ్ సహకారులు లేరు, ప్రభువు అనుగ్రహించేటట్లు మీ ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకొనండి. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి వేళ మీకు కృతజ్ఞతలు. ఈ దినం ఆదివారం మిమ్మల్ని మరోసారి ఆరాధిస్తున్నాం, స్తుతిస్తున్నాం ప్రభువా. ఎపిసోడ్ సహకారులను పంపండి ప్రభు. ఈ యొక్క మాసమంతా ఎపిసోడ్ సహకారులు కావాలి, అనుగ్రహించండి. ప్రత్యేకంగా మీ చేతులకు నేటి వాక్య ధ్యానం సమర్పించుకుంటున్నాం. మీ కృప మీ సహాయం దయచేయమని వేడుకుంటున్నాం. మా ప్రేక్షకులను ఆశీర్వదించండి, వాక్యము చేత బలపరచండి. యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథము పదకొండవ సంకీర్తన, దావీదు కీర్తన మీ ఎదుట ఉంచుకొనండి. ఏడు వచనాలు ఈ కీర్తనలో వ్రాయబడ్డాయి. ఈ ఏడు వచనాలలో దేవుని శరణుజొచ్చిన అనుభవాన్ని, అటువలనే పరిస్థితులు పాడైపోయిన విధానాన్ని, దేవుని యొక్క వ్యక్తిత్వాన్ని, ఆయన ఇష్టాయిష్టాల్ని ఇందులో తెలియపరుస్తూ వచ్చాడు. మొదటి వచనం చదువుతాను. యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోము అని మీరు నాతో చెప్పుట ఎలా? యెహోవా శరణుజొచ్చి ఉన్నాను, పక్షి వలె నీ కొండకు పారిపోమ్ము అని మీరు నాతో చెప్పుట ఎలా? దావీదు కీర్తనాకారుని యొక్క జీవితం మనం పరిశీలించినప్పుడు చాలా పోరాటాల మధ్యన సాగినటువంటి జీవితం. దావీదు గొప్ప పోరాట యోధుడు.
చూడండి, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి గొప్ప వ్యక్తులందరూ కూడాను ఊరికే గొప్ప వ్యక్తులు అయిపోలేదు. వారి జీవితంలో చాలా పోరాటాలు ఎదుర్కొన్న తర్వాతే వారు గొప్ప వ్యక్తులయ్యారు. ప్రొఫెషనల్స్గా ఉన్నందున గొప్పవారైన వారు మనకు బైబిల్ గ్రంథంలో ఇంచుమించుగా కనపడరు. ఒక్క సొలొమోను వరం పొందటం చేత ఉద్యోగంలో ఉండి రాజుగా ఉండి ఘనత పొందాడు, అది దైవానుగ్రహం చేత. మిగిలిన వారు రాజులను తీసుకోండి, న్యాయాధిపతులను తీసుకోండి, ప్రవక్తలను తీసుకోండి, బైబిల్లో వ్రాయబడినటువంటి ప్రముఖమైన పాత్రధారులందరూ కూడా, పాత్రలందరూ కూడా, వ్యక్తులందరూ కూడా చాలా గొప్ప గొప్ప పోరాటాల మధ్య గొప్పవారయ్యారు. చూడండి, మనం శారీరక వ్యాయామం చేస్తే మన శరీరం ఆరోగ్యంగాను, బలంగాను, దృఢంగాను ఉంటుంది. అలాగనే వివిధ రకాలైనటువంటి పోరాటాల ద్వారా వెళ్ళినటువంటి వారి జీవితాలు చెక్కు చెదరని స్థాయికి చేరుకుంటాయి. కొన్ని ఉదాహరణలు నేను చెబుతాను, జాగ్రత్తగా వినండి. ఒక సమస్యను గూర్చి మాట్లాడటానికి భయపడే స్థితిలో ఉన్నటువంటి సాధారణ వ్యక్తి పోలీస్ స్టేషన్కి వెళ్ళాలన్నా, కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చిందన్నా, ఒక ఎంక్వైరీ ఎదుర్కోవాలన్నా గజగజలాడిపోతాడు. నీతిమంతుడైనప్పటికీ గజగజలాడతాడు. ఎందుకంటే పోరాటం తెలియదు. నీతిమంతుడే, కానీ పోరాట అనుభవం లేదు కనుక. అదే నీతిమంతుడు పోరాటాల గుండా వెళుతూ నేర్చుకుంటూ పోతే అతడు స్థిరమైన వాడుగా నిలబడతాడు. దావీదు భక్తుని జీవితం వర్ణిస్తాను చూడండి. బాలుడుగా తండ్రి యొక్క మందలను మేపుకుంటున్నాడు. దైవానుగ్రహం పొందిన వ్యక్తి అతడు. దేవుని అభిషేకం బాల్యాన్నే పొందిన వ్యక్తి. అతడిని దేవుడు తాను అనుకున్న స్థాయికి చేర్చటానికి వివిధ రకాలైన శత్రువుల ఎదుటకు అతనిని దేవుడే తీసుకుని వచ్చాడు.
Please note this point. ఈ మాట వ్రాసుకోండి. కనుక క్రైస్తవుడు పోరాటానికి భయపడకూడదు. క్రైస్తవుడు వ్యతిరేక పరిస్థితులను ఆనందంగా ఎదుర్కొనేవాడుగా, ఆహ్వానించేవాడుగా ఉండాలి కానీ పిరికి పందలా పారిపోయేవాడుగా ఉండకూడదు. మనం సమాజంలో జీవిస్తున్నాం. సమాజంలోనే దేవుడు నిన్ను ఒక స్థానానికి చేర్చాలని ఆశించి నీ ఎదుటకు అనేకమైన సవాలులను రప్పిస్తూ ఉంటాడు. ఈ మాట మీరు జాగ్రత్తగా అర్థం చేసుకోండి. God will bring many challenges before you. మీ ఎదుటకు దేవుడు గొప్ప గొప్ప సవాళ్లను తీసుకొస్తాడు. వాటిని అధిగమించాలి. దావీదు ఎదుటకు గొలియాతు వచ్చాడు. ఖచ్చితమైన పరిస్థితుల మధ్య వచ్చాడు. దావీదు ఎదుటకు ఒక సింహం వచ్చింది. దావీదు ఎదుటకు ఎలుగుబంటి వచ్చింది. బాల్యంలో వాటిని చీల్చేశాడు. ఒక్కొక్క దినం గడిచే కొలది, ఒక్కొక్క సంవత్సరం గడిచే కొలది దావీదు జీవితంలో పోరాటం పెరుగుతూ వచ్చిందే గాని తగ్గలేదు. గొలియాతును జయించిన తరువాత సౌలు శత్రువుగా మారాడు. సౌలు నేరసిల్లి నాశనమైన తరువాత దావీదు యొక్క కుటుంబంలోనే అబ్షాలోము శత్రువుగా మారాడు. దావీదు రాజ్యాన్ని స్థిరంగా ఉంచకుండా ఫిలిస్తీన్లు నిత్యం పోరాటాలకు వస్తూనే ఉండేవారు. అతని యొక్క మనస్సు, అతని యొక్క మెదడు, అతని యొక్క ఆత్మ, అతని యొక్క శరీరం పోరాటాలకు అలవాటు పడింది. గత రెండు దినాల క్రితం మరణించిన నెల్సన్ మండేలా ఇరవై ఏడు సంవత్సరాలు చెరసాలలో ఉన్నాడని విన్నాం. నల్లజాతి సూర్యుడిగా అభివర్ణించారు. అతని యొక్క పోరాటం అతని యొక్క వ్యక్తిత్వాన్ని రుజువు చేసింది. పోరాటంలో గెరిల్లాగా మారిపోలేదు, పోరాటంలో తీవ్రవాదిగా మారిపోలేదు, పోరాటంలో నాయకుడిగా తయారయ్యాడు. కాంటెంపరరీగా ఇవాళ మనకు నాయకుడిగా మనం చూస్తున్నాం ఆయన్ని.
ఈ దినాన్ని నేను మనవి చేస్తున్నాను. దావీదు భక్తుని జీవితంలో సౌలు అని ఒక పెద్ద సవాలును అతను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఒక సవాలు అనేకంటే ఒక వ్యవస్థనే ఎదుర్కొన్నాడు దావీదు. ఎటువంటి వ్యవస్థ తెలిసినా, సైన్యము ఉండి, అధికారము ఉండి, ధనంతో ఉండి, ప్రభావం కలిగిన సౌలును శత్రువుగా ఎదుర్కోవాల్సి వచ్చింది దావీదు. దావీదు సౌలును సునాయాసంగా జయించగలుగుతూ వచ్చాడు. అబ్షాలోమును ఎదుర్కోవాల్సి వచ్చింది కుట్రదారుడుగా అబ్షాలోము అహీతోపెలు మారినప్పుడు దావీదు కన్నీటితో కాలు చెప్పులు లేకుండా తలపై వస్త్రం వేసుకుని కొండ మీదకి ఎక్కుతున్నాడు. పోరాటం, జీవితకాల పోరాటం. మందసాన్ని తీసుకొస్తుంటే పెరెజ్ ఉజ్జా దగ్గర ఉజ్జా మరణం, ఆధ్యాత్మిక పోరాటం. ఈ రోజున క్రైస్తవులు అనుకుంటున్నాం జీవితం అంటే ఏదో గులాబీల బాట అనుకుంటున్నాం, కానే కాదు. సద్భక్తితో బ్రతుకనుద్దేశించిన వాడు తప్పక హింసను పొందును అని వ్రాసిందండి. నాకు తెలుసు, నా వ్యక్తిగత జీవితంలో నేను ఎటువంటి స్థాయికి ఎదిగి వచ్చానో అంతకంటే అత్యధిక స్థాయిలో హ్యూమిలిటీని ఎదుర్కొన్నాను నేను. చాలా సందర్భాల్లో వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నేను ధైర్యం చెందుతూ ఉంటాను. పోరాటం లేనిదే క్రైస్తవ జీవితం లేదు. ముప్పై సంవత్సరాల యవనస్తుడు హేరోదు యొక్క జీవితాన్నే ప్రశ్నించాడు. బహుమానం శిరస్త్రాణం, బాప్తిస్మమిచ్చు యోహాను. ఏలియా అహాబు ఎదుట నిలబడి ప్రశ్నించాడు విగ్రహారాధన గురించి. బహుమానం ఇండ్లు విడిచి వెళ్ళిపోయి విధవరాలు ఇంట మూడున్నర సంవత్సరాలు ఆశ్రయం. భక్తులు గొప్పవారని ఈ రోజున మనం చెప్పుకుంటామే, it's not an easy thing. ఇదేమి చిన్న విషయం కాదు, సాధారణ విషయం కాదు. మోషే నాయకుడని చెప్పుకుంటామే, నలభై సంవత్సరాల అరణ్యంలో ప్రజలతో నడిచాడు.
ఏ ప్రజల కొరకు పాటుపడ్డాడో వారు భయపెడితే, వారు తిరస్కరిస్తే నలభై సంవత్సరాలు మిద్యానులో పశువుల కాపరిగా వెళ్ళిపోయాడు. విద్య లేనివాడా? ఐగుప్తు విద్యలలో, సకల విద్యలలో పారంగతుడు. బలము లేనివాడా? తెలివి లేనివాడా? ప్రణాళిక లేనివాడా? రామశేషు పట్టణాన్ని కట్టిన టాప్ సివిల్ ఇంజనీర్ మోషే. మోషే ఈజీ లైఫ్ ఏం గడపలేదు. ఫరోను ఒక వ్యక్తిగా వెళ్ళి ఎదుర్కోవటం అంటే it's not an easy thing. అది చాలా సాధారణ విషయం కాదు. ఫరోను ఎదుర్కొన్నప్పుడు చేతిలో కర్రతో, వెనక అన్నగారితో ముందుకు సాగి ఒక వ్యవస్థ నిలదీశాడు. ఆరు లక్షల కాల్బలాన్ని అణిచేస్తున్నటువంటి కబంధ హస్తాల్లో పెట్టుకున్న ఒక రాజరిక వ్యవస్థను ప్రశ్నించాడు. అందుకే అతడు మహానాయకుడయ్యాడు. మోషే చేతుల మీద నీళ్లు పోసి పరిచర్య చేసిన యెహోషువ కనానులో ఉన్న ఏడు జాతుల ప్రజలతో జీవితకాలమెల్లా యుద్ధం చేశాడు. పోరాటం, క్రైస్తవ జీవితం పోరాటం. అపోస్తలులు పెంతెకొస్తు దినాన సువార్త పరిచర్య ప్రారంభించిన నాటి నుండి మరణము పొందే వరకు సమాజంతో పోరాటంలోనే ఉన్నారు. అపోస్తుల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయంలో మూడు వేల మందిని ఒక్కసారే ప్రభువులోకి నడిపించిన పేతురు నాలుగో అధ్యాయానికి వచ్చేటప్పటికి ప్రభుత్వంతో పోరాడాల్సి వచ్చింది. కనుక ఈరోజు క్రైస్తవ్యం అని అనుకుంటూ చాలా తమను తాము నిర్వీర్యం చేసుకునే వ్యక్తులుగా నిలిచిపోతున్న వారంగా మనం అనేక అంశాలపై దృష్టి పెట్టలేకపోతున్నాం. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుడు క్రైస్తవుణ్ణి బ్రతికిన చేప వంటి వాడుగా ఉండమన్నాడు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ప్రవాహానికి కొట్టుకుపోయే చచ్చిన చేప ప్రవాహం ఎటుపోతే అటుపోతుంది, కానీ బ్రతికిన చేప తాను అనుకున్న గమ్యానికి ఎదురీది మరీ చేరుతుంది. క్రైస్తవులు సజీవులు, క్రైస్తవులు సజీవులు.
పేతురు గారు అంటాడు, మీరింకనూ పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా పోరాడలేదన్నాడు. So Christian life is nothing but a fight in this world. ఈ లోకంలో ఇది ఒక పోరాటం. లోకము నన్ను ద్వేషించింది, మిమ్మల్ని ద్వేషిస్తుంది అన్నాడు. నువ్వు నిజంగా క్రీస్తు కొరకు బ్రతక ఉద్దేశిస్తే లోకము నిన్ను హత్తుకోదు, నిన్ను ద్వేషిస్తుంది. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, పదకొండవ అధ్యాయం ప్రారంభంలో దావీదు యొక్క జీవితానికి దేవుడు అనుగ్రహించిన పోరాటాలు జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో గొప్ప వ్యక్తులైన వారందరూను, చరిత్రలో గొప్ప వ్యక్తులైన వారందరూ కూడా తామనుకున్నది సాధించటానికి తమ జీవితాలనే పణంగా పెట్టి పోరాటాన్ని సాగించిన వారే. Then why today's Christianity is silent in many issues? క్రైస్తవుడు ఎందుకు మౌనంగా ఉంటున్నాడు? వారి జీవితాల్లో క్రీస్తును గుర్చిన వాక్య అవగాహన, సమస్యల పరిష్కారార్థమైనటువంటి దైవ విధానాల పట్ల అవగాహన లేకపోవటమే. కొందరికి మార్గం తెలుసు, కొందరికి పరిష్కార మార్గం తెలుసు, కానీ ఒక్క అడుగు వేయలేని స్థితిలో కనిపిస్తున్నారు. ఈనాడు అనేక కుటుంబాలు, క్రైస్తవ కుటుంబాలు వ్యసనాలతో పాడవుతున్నారు. క్రైస్తవ యవనస్తులు దుష్ట సాంగత్యంతో పాడవుతున్నారు. క్రిస్టియన్ మ్యారిటల్ ఫ్యామిలీస్లో డైవర్స్కి వెళ్ళిపోతున్నారు. అన్నదమ్ములు తగాదాల నిమిత్తం కోర్టులకు ఎక్కుతున్నారు. సంఘాల మధ్యన పెద్దలు కొట్లాడుకుంటున్నారు. సంఘాలు సంఘాలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకుంటున్నారు. దేవుడు చెబుతోంది, ఈ పోరాటం కాదు, లోకంతో పోరాటం, పాపంతో పోరాటం, శరీరంతో పోరాటం. కనుక దావీదు కీర్తనాకారునికి అతనితో ఉన్నవారందరూ సలహా ఇచ్చారట, పక్షి వలె నీవు కొండకు పారిపో. మీరు నాకు అలా చెబుతారేమిటి? నేను యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. My escape is not the issue.
నేను పారిపోవటం ముఖ్యం కాదు. How can I face this? This is important. నేను దీన్ని ఎలా ఎదుర్కోగలుగుతాను? ఇది ప్రాముఖ్యమైనది. సోదరుడా, సోదరి, యెహోవా శరణు జొచ్చి ఉన్నాను, మీరు నన్ను పారిపోమని చెప్పటం ఎలా? దావీదుకి క్లియర్ అండ్ క్లారిటీ అతని యొక్క విధానంపై ఉంది. చాలా స్పష్టత అతనికి ఉన్నది. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. దుష్టులు విల్లు ఎక్కుపెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయాల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు. Who are the target and who are targeting? ఎవరు గురి చూడబడుతున్నారు? ఎవరు గురి పెడుతున్నారు? దుష్టులు గురి పెడుతున్నారు, యథార్థ హృదయులు గురి పెట్టబడుతూ ఉన్నారు. యథార్థ హృదయులు గురి పెట్టబడుతూ ఉన్నారు. సోదరుడా, సోదరి, కృత్రిమమైన వ్యక్తులు, ఆధ్యాత్మికంగా పతనమైనటువంటి వ్యక్తులు, లోకములో దేవుని ఎరుగినటువంటి వ్యక్తులు దేవుని బిడ్డల మీద బాణాలను గురిపెడుతున్నారు. అది కూడా చీకటి యందు బాణాలను గురిపెడుతున్నారు. వారి నారి యందు బాణము సంధించబడి ఉంది. About to release. నారి అనేటువంటిది ఇక్కడ బాణానికి వాడేటువంటి ఆ దారాన్ని నారి అంటారు. అది పేగుతో తయారు చేయబడుతుంది. స్ట్రింగ్ అంటాను చూడండి, అది అది సాగెడు గుణం ఉంటుంది. బాణం ఎదుట భాగంలో కోణం ఆకారంలో గుచ్చేట్టుగా ఉంటే వెనక డైరెక్షన్ కోసం అని చెప్పి గాలిని చీల్చుకొని గమ్యాన్ని చీల్చే దిక్కుగా ఆ యొక్క బాణం యారో వెనకాల భాగం ఉంటుంది. ఆ యారో డైరెక్షన్ని ఎయిమ్ చేసే దిక్కుగా నారి అనగా ఆ యొక్క థ్రెడ్ బాణం పెట్టబడి ఉంది. ధనస్సులో బాణం పెట్టబడి లాగి విడిచిపెట్టుటకు సిద్ధంగా ఉన్నారు చీకటిలో. యథార్థవంతులు తెలుసుకోలేకుండా రహస్యంగా బాణాలు గురిపెట్టి ఉంచారు. This is the nature of the wicked people. ఇది ఈ చెడ్డవారి యొక్క చెడ్డవారి యొక్క స్వభావం, చెడ్డవారి యొక్క స్వభావం ఇది. నేను మనవి చేస్తున్నాను సోదరుడా, సోదరి, యథార్థవంతులు ఏమైపోవాలి? మూడవ వచనం అంటాడు, పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏం చేస్తారు? పునాదులు పాడైపోగా, వ్యవస్థ పాడైపోగా, Twenty first century Christianity becomes like this. ఈ విధంగా అయింది. పాకిస్తాన్లో బాంబు బ్లాస్ట్లో చర్చిలో ఏడు వందల మంది చనిపోయారు అంటే no one has open their mouth, no single Christian నోరు తెరవరు. ఎక్కడో నన్స్ని రేప్ చేశారు అంటే సంఘాలు మానుకుంటాయి. Even they don't they don't cry and pray. వారు కన్నీరు కార్చరు, ప్రార్థన చేయరు. క్రిస్మస్ సంబరాల్లో మునిగి తేల్తాం అంతే. దీవెనల పర్వంలో కొట్టుకుపోతున్నాం మనం. ప్రాస్పరిటీ ప్రాస్పరిటీ గాస్పల్ ఎంటర్ అయిపోయింది భారతదేశంలో. ఒకప్పుడు పాశ్చాత్య దేశానికి పట్టింది ఈ పీడ. మార్పు లేకుండా, జీవితంలో మార్పు లేకుండా, పాపాన్ని వదలకుండా, జీవితాన్ని మార్చుకోకుండా చందాలేస్తే దీవెన వచ్చేస్తుంది అనే బోధల ప్రక్రియ, వినాశనకరమైనటువంటి బోధలు ప్రారంభమయ్యాయి. నీతిమంతులు ఏం చేస్తారు? పునాదులు పాడైపోయాయి. Basics and foundations, fundamentals are spoiled. మూలపాఠాలు తట్టు క్రైస్తవ్యం తిరగటానికి శ్రమలు రావాలని నేను అర్థం చేసుకున్నాను. నా మాట మీకు భిన్నంగా అనిపిస్తుందా? సంఘానికి శ్రమలు రాకముందు మొదటి శతాబ్దంలో ఇలాంటి ప్రాస్పరిటీ గాస్పులే, ఇలాంటి ఆధ్యాత్మిక చల్లని విధానాలే అమల్లో ఉన్నాయి. క్రీస్తు శకం డెబ్బైవ సంవత్సరంలో టైటస్ అనే రోమన్ గవర్నర్ వచ్చిన తర్వాత యూదులు చెదరగొట్టబడ్డారు. విశ్వాసులు ప్రపంచమంతటా చెదరగొట్టబడ్డారు, చెల్లా చెదరయ్యారు. సువార్త వ్యాపించింది. పునాదులు పాడైపోగా నీతిమంతులు ఏమి చేయగలరు? యెహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనం ఆకాశమందున్నది. ఆయన నరులను కనులారా చూస్తున్నాడు. తన కనుదృష్టి చేత ఆయన వారిని పరిశీలిస్తున్నాడు. ఆయన నీతిమంతులను పరిశీలిస్తున్నాడు. దుష్టులను బలాత్కారులను ఆయనకు అసహ్యులు. ఆయన వారి మీద ఉరులు కురిపిస్తాడు. అగ్నిగంధకాలు వడగాలి వారికి పానీయ భాగం. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు. యథార్థవంతుల యొక్క గమ్యం ఏమిటో తెలుసా? ఆయన ముఖ దర్శనము చేస్తారు.
నీతిమంతుని ఎవడు పాడు చేయలేడు. నీతిమంతుని ఎవడు పాడు చేయలేడు. యథార్థవంతుని ఎవడు పాడు చేయలేడు. దేవుడు ఆకాశము నుండి అగ్ని గంధకాలు, ఉరులను బలాత్కారులు దుష్టుల మీద, అసహ్యులైనటువంటి వారి మీద కుమ్మరించి తన బిడ్డలను సేఫ్ గార్డ్ చేయగలిగిన వాడు. అదే దావీదు జీవితం చరిత్రలో రుజువై ఉంది. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుడు సింహాసనం మీద చూస్తున్నాడు. సింహాసనము అనే పదం అధికారాన్ని సూచిస్తుంది, ప్రభుత్వాన్ని సూచిస్తుంది. God is on the throne in heaven. ఆయన చూస్తున్నాడు. ఆయన సింహాసనాసీనుడు, ఆయన పరిపాలన చేస్తున్నాడు. నీతిని ప్రేమించువాడు నీతిమంతులను యథార్థవంతులను తప్పించి వారికి తన ముఖ దర్శనాన్ని ఇవ్వగలిగిన వాడు, దుష్టులను అంతం చేయగలిగిన దేవుడు అన్నాడు. కనుక మన జీవితాల్లో ఎదురయ్యే పోరాటాలకు మనమెన్నడూ భయపడకూడదు, నిందలకు భయపడకూడదు, బెదిరింపులకు భయపడకూడదు. ఈ రాత్రి వాక్యాన్ని ముగిస్తున్నాను. ఎపిసోడ్ సహకారులు కావాలి, ప్రార్థించమని నేను మనవి చేస్తున్నాను. పదకొండవ అధ్యాయం చరణం కీర్తన ఏడు చరణాలు మనం ముగించాం. రేపటి వాక్య ధ్యానంలో పన్నెండవ సంకీర్తన ప్రారంభిద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలని ప్రార్థించండి.
మనమందరము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథం నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. దావీదు గడిపిన దినాలు వంటి దినాలే నేటి క్రైస్తవులకు కూడా ఉన్నాయి. కనులు తెరిచి పోరాడి జయించి నీకు మహిమకరంగా జీవించుటకు వాస్తవ సంఘంలో ఉన్న వారికి సహాయం చేయమని మా రక్షకుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ నీ తోడై ఉండును గాక. ఆమేన్.